Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? సూపర్గా ఉన్నారు కదా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. సూపర్గా ఉంది డిజైన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. డిఫరెంట్ స్టైల్లో వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వర్క్ అయితే ట్రై చేయండి. అలాగే మనకి దీంట్లో మనం వర్క్ మీరు నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. ఆల్రెడీ మీరు బీడ్స్ కుట్టడం వచ్చు, అలాగే గొలుసు కుట్టు కుట్టడం వచ్చు, కుందన్ అంటించి దాని చుట్టూ పూసలు కుట్టడం కూడా వచ్చు. కాబట్టి ఇదైతే మీకు చాలా సింపుల్గా ఈజీగా ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చూడండి, మనం బార్డర్ వేసాము చూడండి. బార్డర్ వేసి పైన సింపుల్గా థ్రెడ్ వర్క్ బీడ్స్ వర్క్ ఉంది. ఇదే మీరు ప్లెయిన్ శారీ మీద కూడా చేసుకోవచ్చు, అంటే ప్లెయిన్ బ్లౌజ్ మీద కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి వర్క్ వచ్చింది కాబట్టి, కింద కడ్డీ బార్డర్లా వచ్చింది కాబట్టి మీకు అంతలా కనిపించకపోవచ్చు. సేమ్ ప్లెయిన్ హాఫ్ పట్ తీసుకొని వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ వర్క్ అయితే. ఓకేనా? చూసండి, మనం బ్లూ కలర్ మీద మనకి ఈ వర్క్ అయితే, అలాగే మనం మోతి వేసాం కాబట్టి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది వర్క్ వచ్చి. ఓకేనా? మీరు కనుక ఇది కనుక బయట చేయించుకుంటే 4000 తీసుకుంటారు. అరే మీ సొంతంగా మీరు కనుక బ్లౌజ్ వర్క్ చేసుకుంటే 400తో మీరు మెటీరియల్ తెచ్చుకొని ఈ వర్క్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. తప్పకుండా అందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇంకొకటి వచ్చి ఇదైతే మనకి 25 తీసుకుంటారు. ఈ వర్క్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ ఫుల్ వర్క్ చేసుకుంటే 35 తీసుకుంటారనమాట. మనకి ఈ వర్క్ కూడా చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. లేదు ఇంకా సింపుల్గా కావాలి మాకు, అంత హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి, కొంతమంది సింపుల్గా వేసుకుంటారు, హెవీగా వేసుకోరు. అలాంటి వాళ్ళకి ఇదైతే సెలెక్ట్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్కి వాటికి కూడా ఈ వర్క్ అయితే సూపర్గా ఉంటుంది. కుందన్ వర్క్ బీడ్స్ వర్క్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా మనం బయట చేయించుకోవాలంటే 1300 అట్లా తీసుకుంటారు. అరే మీరు సొంతంగా చేసుకుంటే 200తో మీరు మెటీరియల్ తెచ్చుకొని చేసుకోవచ్చు అనమాట. Okay friends, thank you.